ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మనకు మీడియం సైజులో మంచి దిట్టంగా కనిపిస్తున్నటువంటి, అలానే ఫ్రెండ్స్ మరి సింగిల్గా కనిపిస్తున్నటువంటి దేశీయ సీమ కాట అని చెప్పుకోవచ్చు. దేశపు సీమ ఎద్దు ఒకటే కనిపిస్తుంది మనకు. ఏనా మీదేనా ఇది?
మాదే.
ఒకటే ఉందా?
ఒకటి ఉంది.
ఏనా పళ్ళుందా?
పళ్ళు లేదు, అన్నీ వేసింది.
అన్ని కలిపింది. ఏం చెప్పినావు ఎద్దు రేటు?
యాభై రెండు.
యాభై రెండు వేలు ఫ్రెండ్స్. మరి ఫిఫ్టీ టూ థౌజండ్గా చెప్తున్నారు. మరి ఏ పక్క వస్తుంది సిద్ధంలో ఇది?
రెండు పక్కల వస్తుంది.
రెండు పక్కల గ్యారంటీనా?
గ్యారంటీ.
మీరు రైతులనే వ్యాపారమా?
రైతులు.
ఎక్కడి నుంచి వచ్చారు?
గోరంట్ల గుడి,
గోరంట్ల ఎర్రగుడి గ్రామం, మండలం దానికి కృష్ణగిరి మండలం, కర్నూలు జిల్లా.
కృష్ణగిరి మండలం,
మీ పేరునా?
చిన్నమాదన్న.
మీ నెంబర్ చెప్పునా?
నెంబర్ ఎనిమిది నాలుగు ఆరు ఆరు సున్నా తొమ్మిది ఆరు తొమ్మిది ఆరు తొమ్మిది నాలుగు ఎనిమిది.
ఎనిమిది నాలుగు ఆరు ఆరు సున్నా తొమ్మిది ఆరు తొమ్మిది నాలుగు ఎనిమిది. కరెక్ట్ కదా అప్పుడు నెంబర్ అయితే?
కరెక్టే.
అదే మరి రైతులు ఇబ్బంది పెట్టక మరి. మరి ఫిక్స్ రేట్ అయితే నలభై ఐదు పైనేనా?
నలభై ఐదు పైన.
నలభై ఐదు పైన వస్తే మాట్లాడుకోవచ్చు. రైట్ ఫ్రెండ్స్, మరి చూశారు కదా ఎద్దు వివరాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. ఎవరికైనా కావాలంటే నేరుగా మాట్లాడుకోండి. అలానే ఫ్రెండ్స్ మరి సంత వచ్చేసి ప్రతి ఆదివారం అరుదుగా సాగే ఎమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంత. Thanks for watching friends. మరి నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి. మామూలుగా మరి సంతలో అల్లర్లు ఎద్దులు అటు ఇటు చేస్తుంటాయి కదా. రైట్.